నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం వచ్చి తెల్లవారుజామున నాలుగున్నర అయితే అవుతుంది. ఈరోజు నాలుగున్నరకే నిద్ర లేచానండి. ఇంకా పక్కనైతే పువ్వులు కోస్తున్నారు. ఇంకా లేవగానే ఇంట్లో అయితే ఇంకా పనుకున్నారన్నమాట. సో అందుకని బయట పంచ చుట్టూ ఈ ఎల్ షేప్లో వరండా ఉండిద్ది కదా, దీని వరకు అయితే మొత్తం కూడా ఊడ్చేసుకుంటున్నా. ఒక్కోసారి తొందరగా నేను లేచేటప్పుడు ఇంట్లో వాళ్ళు లేవరు కదా, ఆ టైంలో బయట పని చేసుకొని బయట వాకిలు ఊడ్చి నీళ్ళు కొట్టి ముగ్గు పెట్టుకోవడం ఇలాంటి పనులు అయితే చేసుకుంటాను. లాస్ట్లో ఇల్లు అయితే ఊడ్చుకుంటానండి. పిల్లంటే అందరూ లేచిన తర్వాత. రేణుకున్న పూర్ణిమకి బాక్స్ పెట్టాలి కదండి, అందుకని కొంచెం తొందరగానే లేచి ముందు ఇంట్లో పని అయితే చేసుకుంటున్నా. ఎండ బాగా వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఏమైనా ఆలస్యం అయితే ఆ ఎనిమిది గంటలకే బాగా ఎండ వచ్చేస్తుంది. అందుకని కొంచెం ఒక అరగంట ముందే లేచి పని చేసుకుంటే కొంచెం నీడ పట్టున చేసుకున్నట్టు ఉండిద్ది అని చెప్పి కొంచెం తొందరగా లేచాను. ఏమెండలేమో కానీ ఇంట్లో ఉండాలంటేనే భయమేస్తుందండి, ఎంత వెచ్చగా ఉందన్నమాట. మాకు ఇక్కడ బయట మాత్రమే కొంచెం చల్లగా ఉండిద్ది. అది కూడా ఇంకా వానాకాలం ఆ టైంలో అయితే ఇంకా ఏసీ అని చెప్పుకోవచ్చు, కానీ ఎండాకాలంలోనే కొంచెం కష్టము. కానీ ఏ మాటకా మాట, అన్నింటికంటే పొద్దున్న ఇలా పనిచేసేటప్పుడు బయట వచ్చింది చూడండి చల్లటి పైరుగాలి, అది మాత్రము చాలా బాగుంటుంది. మామూలుగా మనకి పొద్దున్న వచ్చే చల్లటి గాలికి మామూలుగా వచ్చే గాలికి కొంచెం తేడా ఉండిద్ది అనమాట. పొద్దున్న వచ్చిన ఆ చల్లటి గాలి అనేది చాలా మనసుకి హాయిగా అనిపించిద్ది. లాస్ట్ వీడియోలోనే ఒక కామెంట్ కూడా వచ్చింది, సిస్టర్ మీది రేకులు ఇల్లు కదా, ఇలా పైకి అల్లుకునే తీగలు ఉంటాయి, అలా అల్లించుకోండి కొంచెం చల్లగా ఉండిద్ది అన్నారు. నిజానికి ఆ ఐడియా నాకు కూడా వచ్చిందండి. కానీ మా మీకు తెలుసు కదా, చుట్టూ మాది ఓపెన్ ప్లేస్, పంట పొలాలు, పాములు ఎక్కువ వస్తాయి ఉంటాయి అన్నాను కదా, ఆ భయానికి ఇంకా ఆలోచన అయితే చేయలేకపోయాము. ఇంకేమీ కాదు, మళ్ళీ తర్వాత దాన్ని తీయాలన్నా సరే కొంచెం ఇబ్బంది అయ్యిద్ది కదా, అందుకని మేము అవైతే అల్లించుకోవట్లేదు. కానీ కొంచెం ఇబ్బందిగానే ఉంది ఇంట్లో అయితే మాత్రము. అసలు కరెంట్ లేకపోతే ఇంకా చెప్పనవసరమే లేదు. పైన ఈ గోతంతో చెత్త కనిపిస్తుంది చూసారా, మొన్న ఇల్లంతా శుభ్రం చేశాను కదా, థర్మాకోల్ సీట్స్ అన్నీ కూడా గోతానికి వచ్చాయి అనమాట. మొత్తం చాలా ఉన్నాయి, ఎందుకంటే మేము బెడ్ తీసుకున్నాం కదా, బెడ్తో వచ్చినవి, నెక్స్ట్ ఏమో ఫ్రిడ్జ్ కూడా అట్టు పెట్టారు మా వారు. ఎప్పుడైనా ఇల్లు కట్టేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం వాడతారనమాట, కొంచెం గ్యాప్ అలా ఇవ్వాలని చెప్పి. సో వాటి కోసం ఎప్పుడైనా అవసరమైతే అని చెప్పి అలా ఉంచితేనే అవేమో ఎలకలు శుభ్రంగా కొరికేసినాయి. అందువల్ల కొంచెం గలీజ్గా అయిపోయింది. మొత్తం అంతా కూడా తీసి బయట పడేసాను. చెత్త బండి రాలేదు, లేదంటే బండికి వేసేస్తే పని అయిపోయిద్ది. మాకేంటంటే నెలకి నెలకు ఒకసారి ఇలా వచ్చిద్ది అనమాట. అది కూడా చివరి కదా, మా నాన్నమ్మ చెప్తేనే నాకు తెలిసిద్ది, లేదంటే ఇంకా పోయినట్టే. ఇక్కడేమో బట్టలన్నీ కూడా ఉతికేసాను. ఇంకప్పటికి తెల్లారలేదు, చీకటిగానే ఉంది. బట్టలన్నీ కూడా అంటే నైట్ ఇడిచినవి ఉంటాయి కదా, వాటి వరకే ఉతికేస్తాను అనమాట. పొద్దున్న లేవగానే ముందు బట్టలు ఉతికేసానంటే చాలా పని అయిపోయినట్టే. ముందు రోజు లా వీడియోలో చూపించాను కదండి, నైటే అంట్లు కడిగేసుకున్నాను అనమాట. సో అందుకు కడగడానికి గిన్నెలు ఏమీ లేవు, అందుకని ఈరోజు తొందరగా బట్టలు ఉతికేసాను. మళ్ళీ ఇప్పుడు బట్టలు కొంచెమే ఉన్నాయి, ఇప్పుడే ఉతికేస్తే మంచిది. తర్వాత మళ్ళీ పిల్లలు స్నానాలు అవి చేస్తారు కదా, మళ్ళీ అప్పుడు ఉంటాయి అన్నమాట ఇన్ని బట్టలు, అప్పుడు అవి ఉతుక్కోవచ్చులే. మళ్ళీ అన్నీ ఒకేసారి ఉతకాలన్నా ఎండలో ఉతకలేము. ఇంక ఇక్కడ ఇంకా తెల్లారిలో చూసారా చీకటిగానే ఉంది, అందుకనే కొంచెం బట్టలు అయితే ఉతికేసుకున్నాను. ఉతికేసిన తర్వాత ఇంకా మిగతా పని అయితే స్టార్ట్ చేశాను. మ్యాట్లు అయ్యి ఆల్మోస్ట్ ఆరిపోయి, నేను ఇంకా నైట్ వర్షం ఏమైనా వచ్చిద్దేమో మ్యాట్లు తడిసిపోతాయి అనుకున్నాను, కానీ పర్వాలేదు. సగము నిన్న సాయంత్రం ఉతకడానికి, అదే లాస్ట్ వీడియోలో చూపించాను కదా సాయంత్రం ఉతికానని. అలా ఉతకడానికి కారణం కూడా నెక్స్ట్ డేకి ఆరిపోతాయని. మళ్ళీ ఈరోజు ఉదయం ఉతికానంటే మళ్ళీ సాయంత్రం వరకు అలాగ ఆరుతూనే ఉండాలి, మ్యాట్లు అంత తొందరగా ఆరవన్నమాట. అందుకని సాయంత్రం ఉతికేసాను. ఇంకా నైట్ అంతా నీరు పోయింది కదా, ఇంకా మధ్యాహ్నానికి ఆరిపోతే నేను మంచిగా ఇంట్లో మళ్ళీ అన్నిటిని కూడా సర్దేయచ్చు. ఒక్క మ్యాటే ఉందన్నమాట. మన అమ్మాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు కొత్తవి రెండు తీసుకొచ్చుకున్నాను, ఇంకా అవి అయితే వాడలేదు, ఎందుకంటే బయట ఇన్ని ఉన్నాయి కదా మళ్ళీ కొత్తవి ఎందుకులే అని చెప్పి వాటిని అయితే ఇంకా లోపల పెట్టేశాను, అంటే దాపెట్టేశాను. నాకేంటంటే ఇంట్లోని ప్రతి గది దగ్గర అంటే గుమ్మం దగ్గర ఒక మ్యాట్ ఉండాలన్నమాట. కానీ మ్యాట్లన్నీ బయట ఉతికాను కదా, ఒక్కటే వాష్ చేసింది ఉంటే ఇంకా నిన్న ఇల్లు క్లీన్ చేశాక అది ఒక్కటే వేసాను అనమాట. ఇంకా అది ఒకటే ఉంది. ఇవి ఆరిపోయిన తర్వాత అన్నీ కూడా మళ్ళీ వేసుకోవాలి. నేను మ్యాట్స్ ఇవి ఎప్పుడో కొన్ని, కాకపోతే పైన క్లాత్ వేసి కుట్టుకుంటాను అనమాట, అందువలన ఎక్కువ రోజులు వస్తాయి. ఇదివరకు వీడియోలో కూడా చూపించాను ఒకటి స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఎలా కుట్టుకోవాలో. ఇప్పటికీ కూడా నేను ఆ వీడియోలో చూపించినప్పుడు కుట్టాను కదండి, అవే మ్యాట్స్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. అందుకనే మళ్ళీ ఇప్పుడు కొత్త అయితే తెచ్చుకున్నాను, ఎందుకులే మళ్ళీ ఎక్కువ అని. అంటే పైన క్లాత్ వేసాను కాబట్టి చాలా బాగున్నాయి, ఇప్పటికీ అస్సలు చినకలేదు. అందుకని ఇంకా పడేయకుండా బాగానే ఉన్నాయి కదని వాష్ చేసి వాడుకుంటూ ఉంటున్నా. ఇప్పుడు అమ్మాళ్ళ ఇంటి నుంచి కొత్తవి తీసుకొచ్చాను కదా, ఇంక ఇందులో పాతి బాగా అంటే చినిగిపోయినవి పడేసి ఆ రెండు కొత్తవి అయితే వాడుకోవాలి. కాలి మ్యాట్లు ఎప్పుడు కూడా నేను బయట షాపుల్లో కొననండి, ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బొంతలు అవి కుడతారు కదా, వాళ్ళ దగ్గర నుంచి కుట్టించుకొని తీసుకొచ్చుకుంటా, అందుకే ఎన్ని రోజులు వస్తాయన్నమాట. నెక్స్ట్ వీడియోలోకి వస్తే ఇక్కడ నేను ఇడ్లీ పాత్ర తీసుకున్నానని లాస్ట్ వీడియోలో చూపించాను కదండి. ఇది స్టీల్ది అనమాట. ఇప్పుడు అంతా స్టీల్కి మారిపోండి సిస్టర్ అంటున్నారు కాబట్టి ఇక్కడ నుంచి ఏ వస్తువు తీసుకున్నా ఆల్మోస్ట్ స్టీల్యే తీసుకుంటున్నా, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. ఇది నాకు ఏడు వందల డెబ్బై రూపాయలు, ఏడు వందల ఎనభై అలా అయితే పడింది. టూ ఇన్ వన్గా ఉపయోగపడుతుంది అనమాట. ఒక సిస్టర్ కామెంట్ కూడా చేశారు, ఇలా తీసుకోండి సిస్టర్ చాలా బాగుంది అని. నాకు కూడా బాగా అనిపించింది, ఎందుకంటే ఇడ్లీలు పెట్టుకోవచ్చు, నెక్స్ట్ ఇందులోనే మనం ఏమైనా వంట చేసుకోవచ్చు అనమాట, కర్రీ కానీ రైస్ కానీ వండుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను బయట షాపుల్లో ఎలా ఉంటాయో నాకు కాస్ట్ తెలియదు కదా, ఒకవేళ మీషోలో ఎక్కువ పెట్టేసానేమో అనుకున్నాను, కానీ తర్వాత మా అక్క చెప్తుంది ఇవి అంతే కాస్ట్ ఉంటాయిలే, ఎందుకంటే స్టీల్ కదా కొంచెం ఎక్కువ రేటే ఉంటాయి, పైగా ఇది టూ ఇన్ వన్గా ఉపయోగపడుతుందని అయితే అంది. బయట షాపుల్లో ఇంకా ఎక్కువ రేటు చెప్తున్నారు అసలు స్టీల్ వస్తువు ఏమి అడిగినా సరే.
ఇది క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంది. కాకపోతే కొంచెం లైట్ వెయిట్ అనమాట, అంత వెయిట్ అయితే ఏమీ లేదు, తేలిగ్గానే ఉంది గిన్నె అయితే. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంది, యూజ్ చేశాను కదా, సో అందుకే చెప్తున్నాను అనమాట. మరోవైపు ఏమో వేరుశెనగ పప్పులు అయితే వేపుకున్నాను. అలానే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేస్తానంటే మాకేమో వద్దులే పిల్లలు తింటారు కదా ఎండుమిరపకాయలు, అది కూడా కొంచెం కారం తక్కువే అని చెప్పింది, కానీ కొంచెం ఎక్కువైపోయింది కారము. లైట్గా పెద్దవాళ్ళకి సరిపోయింది కానీ పిల్లలకి పర్వాలేదు, మరి అంత ఎక్కువ కాదు కానీ లైట్గా ఒక్క మిరపకాయ తగ్గించుంటే బాగుండేది. నెక్స్ట్ ఇందులోకి ఉత్త పప్పు వేరుశెనగ పలుకులతో బాగోదు కదా, టమాటాలు కూడా ఒక రెండు అయితే ఫ్రై చేసుకుంటున్నా. అలానే మరోవైపు రైస్ అవి కడిగేసి పెట్టేస్తాను. బీరకాయలు అవి మా అక్కయ్య కోసేసింది, ఇంకా ఉల్లిపాయలు అవన్నీ నేను కోసుకున్నా. పొద్దున్నే శనగపప్పు నానబెట్టాను కదండి ఈ బీరకాయలోనికనమాట. లేవగానే ఇలా ఏమైనా పప్పులు వేసేది ఉంటే మాత్రం ఇలా నానబెట్టేసుకుంటాను. శనగపప్పు ఎప్పుడైనా నానబెట్టేస్తేనే తొందరగా ఉడికిద్ది కదా, అందుకే. ఇక్కడ టమాటాలు కూడా వేపేసి కాసేపు అయితే వీటిని చల్లారుతాయని పక్కన పెట్టేస్తానండి. మరోవైపు ఏమో బీరకాయకి అయితే తిరుగుమూత అయితే పెట్టుకుంటున్నా. రేణును అలానే పూర్ణిమ కాలే అంటే పూర్ణిమ కాలేజ్కి వెళ్ళిద్ది కదా, రేణు స్కూల్కి వెళ్ళిద్ది అనమాట. సో అందుకని వీళ్ళిద్దరికి ఎనిమిది అయ్యేసరికి బాక్స్ పెట్టేయాలి. ఇక్కడి నుంచి పూర్ణిమ కాలేజ్కి వెళ్ళేసరికి తనకి ఇంకా టైం అయితే సరిపోతుంది. సో అందుకని ఇంకా రేణు టైమింగ్ అయితే మీకు తెలిసిందే కదా, అందుకని ఎనిమిది గంటలకి ఇంకా వంట అయితే అయిపోవాలి. అందుకని ఒకవైపు అయితే టిఫిన్ పెడుతూనే ఇంకోవైపు అయితే ఇక్కడ కర్రీ చేస్తున్నాను. ఇంకా అన్నం అయితే తొందరగానే ఉడికిపోయింది కదా, అందుకని ముందు కూర పెట్టేశాను పచ్చెనపప్పు ఉడకాలని. బీరకాయ పచ్చెనపప్పు ఎప్పుడు వండినా సరే ఇంకా నీళ్ళు అయితే ఏమీ వేయను, బీరకాయలోనే చాలా నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళతోటి పప్పు కూడా వెంటనే వేసేస్తాను బీరకాయ ముక్కలతో పాటు. ఇంకా రెండు కూడా ఉప్పు పసుపు వేసేసి బాగా మగ్గిస్తాను అనమాట. పసుపు నేను తిరుగుమూతలోనే వేసేసుకుంటాను, అలాగైతే మనకి పసుపు వాసన రాదు, బాగుంటుంది, కూర కూడా మంచి టేస్ట్ వచ్చిద్ది. ఇంకా అప్పుడే కరెంట్ పోయింది. మీకు నేను ఇంకో విషయం చెప్పలేదు, ఈ వీడియో అయితే అసలు ఎలాంటి లైటింగు లేదు, ఏమీ లేదు, నార్మల్గా తీసింది. ఎందుకంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి ఇల్లు ఊడుస్తున్నా మొత్తం నీట్గా సర్దేసుకొని, అంటే చాలా రోజులైంది కదా, ఊడుస్తుంటే వైరు ముక్కలు దొరికాయి అనమాట. అవి చూడగానే నాకు కాసేపు అలా కూర్చుని పోయి చాలా బాధ అనిపించేసింది. ఇంకేమీ కాదు, నా రింగ్ లైట్ ఉంది కదా ట్రైపాడు, ఆ దానిదనమాట. లైట్ వెలగకుండా ఇంకా అదేంది వైరు అయితే కొరికేసినాయి. ఇంకా దాన్ని మనము ఎలా సెట్ చేద్దామన్నా పెట్టడానికి కూడా అవ్వట్లేదు. మరీ అసలు ఒక వై ఆ వైరుని ఎన్ని నాలుగైదు ముక్కలు కొరికినాయి అనమాట, మళ్ళీ ఒక్క ముక్క కాదు. మొన్నే చూపించాను కదా వీడియోస్లో, రీసెంట్గానే తీసుకున్నాను, అసలు ఏం పెద్దగా యూజ్ చేయలేదన్నమాట. నాకు ఏదైనా వస్తువు తీసుకున్నప్పుడు దాన్ని మంచిగా యూజ్ చేయాలి, ఎందుకంటే పెట్టిన డబ్బులకి వర్త్ అనిపించాలి కదా. అది వరకు నేను తీసుకున్న ట్రైపాడు అలానే బాగా పనిచేసింది, కానీ ఈసారి ఇది మాత్రము తిప్పు కొడితే మూడు నెలలు కూడా నా దగ్గర అయితే రాలేదనమాట. కొంచెం బాధ అనిపించింది. మళ్ళీ ఇప్పుడు రింగ్ లైట్ అయితే ఒకటి తీసుకోవాలి. మన అదృష్టం ఏంటంటే మంచి క్వాలిటీగా వస్తే పర్వాలేదు, ఏమైనా కొంచెం డమ్మీ క్వాలిటీ వస్తే మళ్ళీ ఇబ్బంది. నాకు ఏంటంటే ఒక వస్తువు తీసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ పెట్టాలంటే పెద్ద తలనొప్పి, ఎక్కడ అమౌంట్ రిటర్న్ వస్తుందా రాదా, వస్తుందా రాదా అని అదొక అంటే పడే వరకు కూడా అదొక టెన్షన్ మీద ఉంటానన్నమాట. లాస్ట్ వీడియోలోనే ఈ విషయం మీతో చెప్తామనుకున్నా మర్చిపోయినా. లాస్ట్ వీడియో కూడా అసలు ఎలాంటి లైటింగ్ లేకుండా నార్మల్గా ఫోన్తో తీసినయే. ఇప్పుడు ఈ వీడియో కూడా ఇప్పుడు వచ్చే ప్రతి వీడియో నా ఆల్మోస్ట్ అలానే వస్తుంది. ఆ రింగ్ లైట్ కొనే వరకు కూడా ఇంకా ఆర్డర్ పెట్టలేదు, పెట్టాలి, పెడదాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. ఇడ్లీలు కూడా ఒక్క వాయికే పెట్టాను, ఇంకా ఉడికిపోయినాయి అని కాసేపు చల్లారుతాయని పక్కన పెట్టేశానండి. నెక్స్ట్ టైం ఇక్కడైతే రాగి జావ అయితే కాస్తున్నాను. ఇంటి దగ్గర నుంచి పిండి తీసుకొచ్చాను కదా, ఇంకా అలా క్యాన్ తోటే వదిలేసాను, ఇంకెందులో వేయలేదు. అవసరమైనప్పుడు ఇలా ఒక చిన్న గ్లాస్తో తీసుకొని, చిన్న గ్లాస్ ఉండేది కదా దానికి సగానికైతే చేస్తాను. ఆ మధ్య చీరలోనే మల్టీగ్రెయిన్ పిండి ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను కదా, అది కూడా ఉంది. అది ఇంకో మూడు నాలుగు సార్లకైతే వచ్చింది అనమాట. కానీ ప్రస్తుతానికి ఇంక ఈ పిండి తీసుకొచ్చాను కదా, దీంతోటే చేస్తున్నా. నేను నా నేను నా కోసమే ఇంకా మా అక్కయ్య తాగిద్దని చెప్పి చిన్న గిన్నె పెట్టుకున్నాను. కానీ తర్వాత తెలిసింది పిల్లలు పూర్ణిమ అందరూ తాగుతారంట. ఇంకా నెక్స్ట్ డే నుంచి కొంచెం ఎక్కువ అయితే చేస్తున్నా. ఇంక ఇక్కడ నేను ఎప్పుడు కూడా ఇదే గిన్నెకి చేసుకుంటా, ఒక్కదాన్నే కాబట్టి. మా వారేమో ఇంకా చాలా తక్కువ అనమాట. తను పొలం నుంచి వచ్చేసరికి పదిన్నర పదకొండు అయిపోయిద్ది, ఆ టైం అప్పుడు తింటారు. నేనేమో పొద్దున్న మొహం కడుక్కొని తినేసి వెళ్ళిపోయి మళ్ళీ రావచ్చు కదా అని అంటేనే మళ్ళీ తినేసిన తర్వాత బద్ధకం వచ్చేసిద్ది, పని చేయలేము. ఏదైనా సరే తినకముందే చేసుకోవాలి. పైగా తెల్లవారుజామున కొంచెం చల్లగా ఉండిద్ది కదా, చల్లదనంలో చేసుకుంటే ఎక్కువ పని సాగిద్ది అని చెప్పి అయితే తను వెళ్ళిపోతారు. ఇంకా నేను పిల్లలు ఇంటి దగ్గర కదా, రేణు అయితే జావేమీ తాగదు, నేను సాత్విక్ అనే తాగితే ఇంకా తాతయ్య, ఇప్పుడు అక్కయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు. ఇక్కడే ఇడ్లీలన్నీ కూడా వేరొక గిన్నెలోకి అయితే తీసేస్తున్నా. పిల్లలకైతే అప్పటికి బ్రష్ అవి చేపించేసి ఇంకా టిఫిన్కి అయితే కూర్చుని పెట్టేసాము. వాళ్ళకి ముందు వేసి ఇచ్చేస్తే తర్వాత పెద్దవాళ్ళం తింటామని. మరోవైపు ఏమో ఇక్కడ రాగి జావ కోసం అయితే ఎసరు అయితే కాగిపోయినాయి. ఎప్పుడు కూడా చెప్పాను కదా, ఎసరు కొంచెం ఎక్కువ పెట్టుకొని కొంచెం నీళ్ళు అయితే పక్కన పెట్టేస్తాను. తర్వాత ఏమైనా కొంచెం చిక్కగా అయిపోయిందంటే మళ్ళీ నీళ్ళు వేసి కలుపుకోవడానికి బాగుంటుందని నేను ఎప్పుడు కూడా కొంచెం పలుచగానే చేసుకుంటాను. మా అక్కయ్య వాళ్ళేమో చిక్కగా చేస్తారనమాట. ఇక్కడేమో ఇందులోనే సాల్ట్ వేసేసుకుంటే బాగుంటుంది, కానీ నేను అలా వేయట్లేదు. నేను సాల్ట్ వేసుకొని నేను తాగుతాను, బెల్లం వేసుకొని వాళ్ళు తాగుతారనమాట. అందుకే ఇక్కడ ఇడ్లీలు చూసారా అసలు అతుక్కోకుండా ఎంత చక్కగా వచ్చినాయో. నాకైతే బాగా నచ్చింది. పెట్టిన మనీ అయితే తీసుకునేటప్పుడు ఎంత ఎక్కువ పెట్టి మనీ తీసుకుంటున్నాను, బాగుంటుందా బాగోదా, బాగా వస్తాయా రావని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను. కానీ పెట్టిన కాస్ట్కి అయితే వర్త్ అనిపించింది నాకు, బాగా వచ్చింది. నేను ఏ వస్తువు తీసుకున్నా సరే దాన్ని లింక్ అడుగుతారు కదా, నేను ఇదివరకే చెప్పాను లింక్ అన్నీ కూడా నేను ట్యాగ్ ప్రొడక్ట్ చేస్తాను. నేను ఇప్పుడు వీడియోలో ఉపయోగించే ఏ వస్తువైనా ఆన్లైన్లో తీసుకున్నాను అనుకోండి, దాని దాని యొక్క లింక్ అనేది ట్యాగ్ చేస్తానన్నమాట. దాని ద్వారా మీరు తీసుకోవచ్చు. లేదంటే నేను పోస్ట్ పెడతాను, పోస్ట్లో అంటే పోస్ట్ పెట్టేటప్పుడు లింక్స్ అన్నీ కూడా ఇస్తాను ప్రతి వస్తువుది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు అదే ఆర్డర్ పెట్టుకోండి. నేను క్వాలిటీ పరంగా బాగుందనే చెప్తాను, లేదంటే లేదనే చెప్తాను, అదొకటి గుర్తుపెట్టుకోండి. నా వరకు అయితే ఇడ్లీ పాత్ర క్వాలిటీ అయితే బాగుంది, నా వరకు బాగానే వచ్చింది. సో అందుకే నేను ఇంత దీనిగా మీకు చెప్తున్నాను, ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఇక్కడే చట్నీ అయితే చేసుకుంటున్నాను. అలానే మరోవైపు జావ కూడా కాస్తున్నా, ఇంకోవైపు అయితే బీరకాయను పచ్చెనపప్పు కూర అయితే వండుతున్నా. ఇవి ఇందులో ఏదో ఒకటి ఖాళీ అయినా రైస్ పెట్టేస్తాను. ఇంకా వీళ్ళు వెళ్ళేసరికి రైస్ ఉడికిపోయింది కదా. అలానే టిఫిన్ అయితే చేసేసి బాక్స్ తీసుకొని వెళ్తారు. నేను వంట చేసినప్పటిని ఏంటంటే అన్నం అది ఉడికిపోయింది అనుకోండి, వెంటనే చల్లార పెట్టేస్తాను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళేటప్పుడు మళ్ళీ అలానే వేడి మీద పెట్టేస్తే నీరు కారిపోయిద్ది అని చెప్పి అలా చేస్తాను. ఇంక ఇక్కడ చట్నీ అయితే అయిపోయింది. లాస్ట్ షార్ట్ వీడియోలోనే మన సబ్స్క్రైబర్ ఒక సిస్టర్ అయితే వాళ్ళిద్దరు పాపలకి హాయ్ చెప్పమన్నారు. హర్షిని, దర్శిని, హాయ్ చిట్టి తల్లులు, గాడ్ బ్లెస్ you మా. నేను మీరు పెట్టే కామెంట్స్ అన్నీ చూస్తాను, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చెప్తానులే అని అయితే అనుకుంటాను, కానీ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో హడావిడిలో మర్చిపోతాను అనమాట. అలానే లాస్ట్ వీడియోలోనే నేను మా బెడ్ చూపించాను కదండి, కాస్ట్ ఎంత పడింది సిస్టర్ అని అయితే అడిగారు. మేము తీసుకొని కూడా రెండు సంవత్సరాలు అవుతుందండి. అప్పుడు నేను ఛానల్ అప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. ఈ వీడియో పెడదాం అనుకున్నాను కానీ స్టార్టింగ్లో కదా అంత ఐడియా అయితే రాలేదు నాకు. సో అందుకే అప్పుడు వీడియో ఏం పెట్టలేదు, బిగించేటప్పుడు అలాంటప్పుడు అనమాట. ఈ బెడ్ అయితే మే మేము అప్పుడు ఆఫర్ కానీ చెప్పాను కదా, ఆఫర్లో వచ్చిందని. పదమూడు వేలే అప్పుడు ఆఫర్లో ఉందన్నమాట. అంతకుముందు ఎప్పుడు చూసినా ఎక్కువే ఉండేది. మా వారు ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉంటారు. సో అలా పదమూడు వేలు అనేసరికి ఇంకా ఆర్డర్ పెట్టేశారు. అలా బెడ్ అయితే మాకు పదమూడు వేలకి అప్పుడు తీసుకున్నాము మంచము. ఇంకా పరుపు అయితే మాత్రము ఆరు వేలు పడిందండి. ఎలా అంటే ఇప్పుడు కొంచెం కాస్ట్ ఉంది, ఎందుకంటే ఆఫర్స్ ఉంటాయి, అప్పుడప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆఫర్స్లో మనకి తక్కువగా వస్తాయి. మేము తీసుకొని కూడా రెండు సంవత్సరాలు అవుతుందండి. ఇప్పటికి రేట్లు కూడా కొంచెం పెరుగుతాయి, అంటే అప్పటికిప్పుడు కొంచెం తేడా ఉండిద్ది కదా. చట్నీ తిరుగుమూత పెట్టేసి పక్కన పెట్టేశానండి. ఇల్లంతా కూడా ఒకసారి అయితే ఊడ్చేసుకుంటున్నా. అంటే పొద్దున్నుంచి ఇల్లు ఊడవలేదు కదా, బయట పని అలా చేశాను. ఇంకా పిల్లలు లేచిన తర్వాత దుప్పట్లన్నీ మడత పెట్టేసి మంచం అయితే ఇంకా అదంతే అలా ఉండిద్ది అనమాట. ఎందుకంటే పిల్లకాయలు గట్రా టీవీ చూస్తూ ఉంటారు కదా, ఎవరైనా పెద్దవాళ్ళు కానీ వచ్చి కూర్చుంటారు. అందుకని మంచం అలా వదిలేసి ఇంకా పిల్లలకి అయితే టిఫిన్ పెట్టేసి ఇచ్చేసాము. రేణుకు అయితే స్నానం కూడా చేయించేసి ఇంకా తన్ని స్కూల్కి వెళ్ళిద్ది కదా, సో ఫస్ట్ రేణు వరకే స్నానం చేయించేసి తనైతే రెడీ చేస్తున్నా. నెక్స్ట్ ఏమో ఇక్కడ నేను రాగి జావ అయితే కాచుకున్నాను కదండి, ఇంకా అదైతే గ్లాస్ అయితే కలుపుకుంటున్నా. నేను సాల్ట్ వేసుకుని ఎక్కువగా తాగుతాను, నాకు అలానే ఇష్టము. బెల్లంతో కూడా బాగుంటుంది కానీ స్వీట్ అంటే నాకు కొంచెం భయం అనమాట, ఊరికనే కఫం వచ్చేసిద్ది. అందుకని ఎక్కువగా ఇలా సాల్ట్ వేసుకొని తాగేస్తాను, బాగుంటుంది. ఒకప్పుడు నేను ఏదైనా తినాలన్నా తాగాలన్నా ఏమనుకునేదాన్ని అంటే పని అంతా అయిపోయాక ప్రశాంతంగా తినొచ్చులే తాగొచ్చులే అన్నట్టు ఉండేదాన్ని అనమాట. ఆ ప్రశాంతత ఎప్పుడంటే పది పదకొండు అయిపోయిద్ది వచ్చేసరికి.
అంటే అప్పటి వరకు ఉదయం లేచి నుంచి ఏమీ తినకుండా ఇంకా పని చేసుకోవడము, కరెక్ట్గా పది పదకొండింటికి తినటము అప్పట్లోని. అందుకని ఎంత లావుగా ఉన్నామేమో. కానీ ఇప్పుడు ఈ మధ్య మాత్రం అలా కాదు. ఒకవైపు ఇంటి పని చేస్తున్నానా, పిల్లల్ని రెడీ చేస్తానా, మధ్యలో కొంచెం టైం అలాగైతే ఇలా జావ కాచుకొని తాగడం కానీ లేదంటే ఏమైనా తినటం కానీ చేస్తున్నాను. అంటే ఈ గ్యాప్లో మనకి ఏదో ఒకటి పొట్టలోకి వెళ్తుంది కదా, మళ్ళీ కరెక్ట్గా తొమ్మిది పదింటికి మళ్ళీ అన్నం తినేయచ్చు. అంటే ఆ మునుపటితో పోలిస్తే ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉంటుంది. మనమేమి మరీ అంత లావైపోవాలని అయితే ఏమీ లేదు, ఎందుకంటే నేను ఎంత తిన్నా ఇలానే ఉంటాను, ఒళ్ళైతే రాదు. కాకపోతే కొంచెం నీరసంగా కాకుండా యాక్టివ్గా ఉంటే చాలని అయితే అనుకుంటానండి. ఎప్పుడైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ముందు మనల్ని మనము ఇష్టపడాలి, అప్పుడే మనలో కాన్ఫిడెంట్ అనేది వచ్చిద్ది. అంటే పట్టుదలగా ఉండిద్ది అనమాట. ఎప్పుడు కూడా వాళ్ళంత అంటే వాళ్ళు బాగున్నారనో లేదో వీళ్ళు బాగున్నారని కాదు, మనము ఎలా ఉన్నాము, మన మనస్తత్వం ఎలా ఉంది, మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఏది సాధించాలనుకుంటున్నాం అని అదే ఆలోచన ఉండాలన్నమాట. దానికంటే ముందు మనల్ని మనము ఇష్టపడాలి, అప్పుడే మనకి కూడా ఒక పట్టుదల అనేది వచ్చి మనం అనుకునే గోల్ని అయితే మనము సాధించగలము. మీకు అర్థమైందే అనుకుంటున్నా. ముందు మన మీద మనకి నమ్మకం ఉండాలి. నేను కూడా అప్పట్లో అనుకునే అనుకునేదాన్ని అనమాట, ఎంత బక్కగా ఉంటాను కదా అసలు నా వీడియోస్ ఎవరు చూస్తారని. కానీ ఎప్పుడైనా సరే ఇతరులను చూసి కాదు, వాళ్ళలో ఉన్న టాలెంట్ని వ్యక్తిత్వాన్ని చూసి ఎవరైనా ఇష్టపడతారని అయితే తెలుసుకున్నాను. నేనేదో తినేసి లావుగా అయిపోయి గ్లో వచ్చేయాలని అయితే కాదండి, యాక్టివ్గా ఉండాలనే తింటున్నా. ఎందుకంటే నా మీద నాకు చాలా నమ్మకం ఉంది. నేను కొంచెం పల్లెటూరు ముద్దులాగే ఉంటాను, ఎందుకంటే సిటీ కల్చర్ అంతా కూడా అంత ఎక్కువైతే అలవాట్లేదు. నూతిలో ఉండే బా కప్పకి బావే ప్రపంచం అన్నట్టు ఉండి చూడు, అలా ఉండిద్ది అనమాట నా జీవితము. కానీ జీవితం మాత్రము చాలా అందంగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే మనం ఏదైనా అనుకున్నామంటే ఖచ్చితంగా దాని వైపే సాగాలి. కష్టమో నష్టమో అడుగేస్తేనే కదా తెలిసేది. ఇక వీడియోలోకి వస్తే ఒత్తి బీరకాయ వండేటప్పుడు చాలా త్వరగా అయిపోద్ది, కానీ పచ్చిశనగపప్పు వేస్తే మాత్రము చాలా టైం పట్టిద్ది. ఇంకా అన్నం అయితే ఇక్కడ పూర్ణిమకును అలానే రేణుకి ఇద్దరికి చల్లారబెడుతున్నా. మీకు ఇంకో విషయం చెప్పాలండి, ఇక్కడ నుంచి పూర్ణిమ అయితే మా ఇంటి దగ్గర నుంచే కాలేజ్కి అయితే వెళ్తుంది. అంటే ఇది వరకు అక్కయ్య వాళ్ళు కారం చెట్లు ఉండేవారు కదా, అక్కడి నుంచి వెళ్ళేది కదా. కానీ ఇప్పుడు మా అక్కయ్య వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోతున్నారనమాట. మా అక్కయ్య వాళ్ళ ఆయన ఈ కుక్లర్ ఉండేది కదా, ఆ డ్రైవర్ అనమాట. సో ఆ డ్యూటీ ఇక్కడ చేసేవారు. ఇప్పుడేమో కొంచెం అన్సీజను, కొన్ని నెలలు అయితే డ్యూటీ లేదంటేనే ఇంకా వాళ్ళు ఇక్కడ ఉండే ఏం చేస్తారు చెప్పండి. అందుకని మా అక్కయ్య అయితే పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా పూర్ణిమ విషయానికి వస్తే కొంచెం చదువుకుంటుంది కాబట్టి తనకి ఇబ్బంది కలగకూడదు కదా, ఇంకా బయట హాస్టల్ ఎందుకులే బిక్కు బిక్కుమంటూ ఉండటము, తనకి పైగా ఇంటి నుంచి వెళ్ళటమే ఇష్టం అనమాట. సో ఇంకా మేము కూడా దగ్గరలోనే కదా ఎలాగో, అందుకని ఇంక ఇక్కడి నుంచి డైలీ కాలేజ్కి అయితే వెళ్ళొస్తానని అయితే అంది. సో ఇంక ఇక్కడి నుంచి దసరా సెలవులకి ఇంటికి వెళ్ళిద్ది అనమాట.
ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత నుంచి ఇంకా మన ఇంటికాడ నుంచి డైలీ అప్ అండ్ డౌన్ అయితే చేసిద్ది. ఇంకా ఇప్పటి నుంచి మా ఇంట్లోనే ఒక మెంబర్ అయితే పెరుగుతారు. ఇంకా పూర్ణిమ కాకపోతే కారంచేడులో అంటే నేరుగా బస్సు ఉండిద్ది అనమాట. సో బస్సు ఇక్కడ ఎక్కడము, అక్కడ కాలేజ్ దగ్గర దిగడము, అక్కడి నుంచి అలా ఉండిద్ది. కానీ ఇక్కడ మాకు అలా కాదు, ఇక్కడ నుంచి సెంటర్కి వెళ్ళాలి, సెంటర్కి వెళ్ళి నుంచి వెళ్ళాలన్నమాట. ఇంకా మా వారైతే పొద్దున్నే వెదురుపల్లి అయితే వదిలిపెడుతున్నారు. ఇంకా అక్కడి నుంచి ఆటో కానీ బస్సు కానీ వెళ్తుంది. ఇక్కడ మరోవైపు ఏమో ఈ ముగ్గురిని కూడా అంగన్వాడికి అయితే పంపించడానికి అక్క అయితే రెడీ చేస్తుంది. ఇంకా నేనైతే ఉదయం తిన్న గిన్నెలు, వంట చేసినవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా కడిగేస్తున్నాను. మళ్ళీ సాయంత్రానికి మధ్యాహ్నం తిన్న గిన్నెలు అన్నీ ఎక్కువైపోతాయి కదా, అందుకని వెంట వెంటనే కడిగేసుకున్నానండి. ఈరోజు ఇంటి ముందు ముగ్గు కూడా మా అక్కే వేసింది. నేను వీడియో తీసాను అనుకున్నాను కానీ తీయలేదు, బాగా ఎండగా ఉండేసరికి ఇంకా ఆన్ చేశాను అనుకుని మర్చిపోయాను అనమాట. నెక్స్ట్ ఇక్కడైతే నేను మా వారైతే చెట్ల కాడ ఉన్నారనమాట. ఫోన్ చేసి కొంచెం మంచినీళ్ళు తీసుకొని రా అంటేనే వెళ్తున్నాను. ఎండ అసలు మామూలుగా లేదు, కొంచెం చల్లబడుతుంది కానీ మధ్య మధ్యలో ఎండ మాత్రం బాగా ఉంది. ఇంక ఇక్కడ దొండ చెట్ల కాడికి అయితే వచ్చేసాను. మా వారైతే మొన్న మధ్య మేము వంకాయ చెట్లు నాటామని చూపించాను కదండి, ఆ నేల అనమాట ఈ ఖాళీ స్థలం అంతా కూడా. ఇందులో ఇప్పుడు మిరపనారుకు అయితే సిద్ధం చేస్తున్నాము. మొన్ననే ముగ్గురు మనుషులను పెట్టి మొత్తం కలుపు అంతా కూడా తీసేశారు. అంటే మళ్ళీ కలుపు మీద దున్నించి వేసేసామంటే వెంటనే వచ్చేసిద్ది కదా నీళ్ళు పెట్టినప్పటినే, అందుకని కలుపు తీపించి వేస్తే కొంచెం బాగుంటుందని అలా చేశారు. ఇంకా అందులో కలుపుకోలన్నీ తీసి నేల శుభ్రం చేస్తున్నారనమాట. ఇంకా అందుకని తనకి మంచినీళ్ళు ఇవ్వడానికి అయితే వచ్చాను. మా దొండ పందిరిని చూపించి చాలా రోజులు అవుతుంది కదండి. పడిపోయిన పందిరి అని చెప్పాను కదా, ఇదే ఇటు సైడ్ ఉన్నది. ఇప్పుడు బాగానే ఉందిలేండి, కానీ కర్రలు ఎప్పటికప్పుడు మార్చుకుంటేనే మంచిది, ఎందుకంటే అసలు అన్నం పెట్టేది మాకు అదే కాబట్టి. నెక్స్ట్ ఇక్కడేమో చినుకులు స్టార్ట్ అయినాయి చూసారా, అంత ఎండ కాసింది, మళ్ళీ అప్పటికప్పుడు చినుకులు కూడా పడుతున్నాయి. ఇంకా బట్టలు అయితే అంతగా మారలేదు. మళ్ళీ అది కాకుండా ఉదయం అందరం స్నానాలు చేసి ఇడిసిన బట్టలు ఉంటాయి కదా పిల్లలు, అవన్నీ కూడా మళ్ళీ ఉతికేసాను అనమాట. గిన్నెలు కడిగేసిన వెంటనే మళ్ళీ రేపు ఉదయం వరకు ఉంటే మళ్ళీ రే రా సాయంత్రం ఇడిసినవి అన్నీ ఎక్కువైపోతాయి అని చెప్పి ఉతికేసి ఆరబెట్టేశాను. ఇంక ఇక్కడ డబ్బులు చూసారా, నా డ్రెస్లోని పాకెట్లోని డబ్బులు అయితే వదిలేసి నానబెట్టేసి ఉతికేసాను. తర్వాత డబ్బులు ఏమో గుర్తొచ్చినాయి, ఇంకా తీసి అలా ఆరబెట్టాను. అప్పటికే తీద్దాం అనుకుంటూనే మర్చిపోయి నానబెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకా ఏమీ సబ్బు పెట్టలేదు, అలా బయటికి తీసానో లేదో గుర్తొచ్చి తీసేసాను. ఇంకా ఆరిపోయినాయి. ఇక్కడ గిన్నెలన్నీ కూడా నీట్గా కిచెన్లో సర్దేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఇంక ఇల్లంతా ఒకసారి అయితే ఉడ్చేసానండి. ఇంకా మా వారు కూడా కాసేపటికి వస్తే ఇంక ఇద్దరం కూడా భోజనం అయితే చేసేసాము. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చి సాత్విక పేరు మీద అయితే సుకన్య అయితే కడుతున్నామండి. నేను ఇదివరకే మీకు చాలాసార్లు చెప్పు వీడియోలో మీతో షేర్ చేసుకున్నప్పుడు చాలామంది ఇది కట్టండి ఇది కట్టండి అని సలహాలు ఇచ్చారు, చాలా thanks అండి. కానీ మాకైతే అప్పుడు కుదరలేదు. సో ఫైనల్గా అయితే ఈరోజు అయితే వెళ్ళి సాత్విక పేరు మీద, ఇద్దరు పేరు మీద కాదు, మళ్ళీ చిన్న పాప పేరు మీద మాత్రమే కడుతున్నాము. మా వారు ఎలా ఆలోచించారంటే ఇద్దరు పేర్ల మీద కట్టి చెరో వెయ్యేసి రూపాయల కంటే ఒక్కరి పేరు మీద రెండేసి వేలు మంత్లీ అలా అంటే నెలకు అలా కట్టుకుందాంలే, రెండు వేలకు మించి మేము కట్టలేము కూడా, అంతే స్తోమత. ఎందుకంటే అంతకు మించి అమౌంట్ కూడా తట్టుకోలేము నెల నెల అంటే. అందుకని నెలకు రెండు వేలు అయితే పెట్టుకొని అలా అయితే కడతామని ఇంక ఇక్కడైతే పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చేసాము. వాళ్ళే మొత్తం ఫిల్ చేసేసారు. ఫిల్ చేసేసి ఇంకా పిల్లలది సాత్వికది రే మా వారిది మొత్తం మూడు ఫోటోలు అయితే తనవి ఇద్దరివి ఉండాలంటే మూడేసి ఫోటోలు. మూడేసి ఫోటోలకి ఒకటి మనకి పాస్పో అదే బుక్ ఇస్తారు కదా, బుక్ మీద ఉండిద్ది. రెండు ఫోటోలు ఏమో వీటి మీద. మా వారైతే వెయ్యి రూపాయలు అయితే ఫస్ట్ వేసి అకౌంట్ అయితే ఓపెన్ చేశారు. అంటే ఫస్ట్ మనము ఎంత వేయాలి ఏంటి అనేది ఉండిద్ది కదా, దాన్ని బట్టి. నెక్స్ట్ ఇదేంటంటే మనము పుట్టినప్పటి నుంచి కట్టుకుంటే ఇంకా మంచిదండి. అంటే అప్పుడు పుట్టిన బిడ్డకి కొన్ని నెలలకి ఆధార్ కార్డు వచ్చింది కదా, ఆధార్ కార్డు బర్త్ సర్టిఫికేట్ రాగానే వెంటనే మనము ఇలా అదే ఇలా కట్టుకుంటే మంచిది. కరెక్ట్గా ఇరవై ఒక్క సంవత్సరానికి అంటే మనకి పెళ్ళి టైంకి అయితే వచ్చింది చేతికి మనీ. అది కూడా అంటే మరీ అలానేం లేదనండి, అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మనము చదువు కోసం కానీ పెళ్ళి కోసం కానీ మళ్ళీ తీసుకోవచ్చంట. మనము ఎప్పటి నుంచి కట్టడం స్టార్ట్ చేసినా సరే పదిహేను సంవత్సరాలు కట్టాలంట. పదిహేను సంవత్సరాలు కట్టిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఒక ఆరు సంవత్సరాలు అయితే వదిలేసేయాలి. ఎందుకంటే మనం కట్టిన అమౌంట్కి వడ్డీ అలా పెరుగుతుంది కదా. సో మనకి ఇరవై ఒక్క సంవత్సరాలకి మొత్తం అమౌంట్ అయితే చేతికి వస్తుంది. అలానే మనము ఈ సుకన్య అనేది నెల నెలనే కట్టాల్సిన అవసరం లేదు. మన దగ్గర డబ్బులని అంటే సంవత్సరానికి ఒకసారి ఒక లక్ష రూపాయలను అంటే మినిమము సంవత్సరానికి లక్ష లక్షన్నర లిమిట్ అంట, అంతకుమించి ఎక్కువ కట్టకూడదంట, ఆ లోపే కట్టుకోవాలంట. అలా ఒకసారిగా వేసుకున్నా పర్లేదు, ఇలా నెల నెల కట్టుకున్నా పర్లేదు. ఎందుకంటే మనకి వడ్డీయే కదా అక్కడ వస్తుంది. కొంచెం వడ్డీ అనేది మిగతా వాటితో పోలిస్తే ఇక్కడ మనకి ఎక్కువ వడ్డీ అయితే వస్తుందంట. సో అదొకటి బెనిఫిట్. అది కాకుండా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఆపర్చునిటీ కదా. సో అస్సలు వదులుకోకండి. అప్పుడే పుట్టిన బేబీ ఉంటే మాత్రం ఖచ్చితంగా కట్టడం అయితే స్టార్ట్ చేయండి ఆడపిల్లకి. మేము ఇప్పుడు బాధపడుతున్నాం అనమాట అనవసరంగా. ఇప్పుడు సాత్వికకి నాలుగో సంవత్సరం అనమాట. అంటే ఇప్పుడు తనకి ఎలా చూసుకున్నా మళ్ళీ ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకి మనీ వచ్చిద్ది. ఒకవేళ ఈ మధ్య తీసుకుంటే ఏమైనా చదువు కోసమో పెళ్లి కోసమో అలా తీసుకోవటమే తప్ప కొంచెం గ్యాప్ వచ్చేసింది కదా. అంటే అది ఈ పాటికి మేము మొదటి నుంచి స్టార్ట్ చేసినట్లయితే ఫోర్ ఇయర్స్ కూడా అయిపోయేది. సో అందుకనే చెప్తున్నా, ఎవరైనా కట్టాల్సిన వాళ్ళు ఉంటే మాత్రము పుట్టిన బేబీ ఉంటే అప్పటి నుంచే ఫస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేయండి, మంచిది. ఇంక ఇక్కడ ఇంటికి అయితే వచ్చేసి సాయంత్రం నుంచి అనమాట ఇల్లు వాకిలు మొత్తం కూడా శుభ్రంగా ఉడిచేసి బయట బట్టలన్నీ కూడా మడత పెట్టేసింది మా అక్కయ్య. ఉతికిన మ్యాట్లన్నీ కూడా ఇక్కడ గుమ్మాల దగ్గర అయితే ఇలా వేసేసుకున్నాను. మ్యాట్లు మాత్రం ప్రతి గుమ్మానికి ఒకటి అన్నట్టు ఎన్ని ఉంటే అన్ని ఉంటాయి. అవన్నీ కూడా ఏమైనా పాడైతే వెంట వెంటనే వాష్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ టైం ఇంకా ఇంట్లో ఉమ్మదం వేసిద్దని చెప్పాను కదా, సాయంత్రం అయ్యేసరికి చక్కగా మంచం బయట వేసుకోవటమే. మరి రేణు ఏమో ఇక్కడ ఏందేందో చదువుకుంటుంది, ఇంకా వాళ్ళ తమ్ముడు కూడా నేర్పుతుంది.
కాకపోతే పక్కన మంట పెట్టారు చూసారా, ఆ పొగకి అసలు బయట కూర్చోలేకపోతున్నాం అనమాట. ఏదో ఒక బాధ, చుట్టూ పొలాలు అయ్యేసరికి మందులు కొట్టినప్పుడు కానీ కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది. సో ఇంక ఈ ప్రోడక్ట్ మాత్రం నాకు బాగా నచ్చిందండి. అస్సలు ఎంత మంచిగా వచ్చిద్దని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, బాగానే నచ్చింది. ఇంకా ఇది వచ్చి నైట్ అండి. నైట్కి అయితే మా వారు చికెన్ తీసుకొచ్చారు. అక్క వాళ్ళు వచ్చారు కదా, ఇంక ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. మరోవైపు అన్నం కూడా వండేసాను. ఇంకా మొత్తానికి ఈరోజు అయితే ఇలా అయితే గడిచిందండి. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ధన్యవాదాలు.